ఏ సైకో వివేక్, గోవా పోదామంటే ఫోన్లు ఎత్తారేంట్రా? డైరెక్ట్ వాయిస్ మెయిల్కి వెళ్తుంది. రెస్పాన్సిబుల్.
అన్నా, సినిమా జిగ్రీస్ జిగ్రీస్.
అయితే నేనేం చేయాలి?
జిగ్రీస్ అన్నా.
ఓ అరే, తర్వాత మాట్లాడతా. సినిమా జిగ్రీస్ వస్తుంది కదా.
ఈ కార్ మందే అన్న.
ఓ సారీ బ్రో, ఇది కారా? ఆటో లెక్క ఉంది కదా బ్రో.
గోవాలో ఉంటుందా?
కార్లో గోవాకి వెళ్తున్నావా? నువ్వు మెకానిక్?
అన్నా, మెకానిక్ ఏం అవసరం ఉందన్నా?
కార్లో గోవా పోవాలంటే మెకానిక్ సాత్ ఉండాలి కదా.
800 GT CT అన్న, టర్బో ఇంజిన్.
కమలా సార్, ఏం కాన్ఫిడెన్స్ ఉంది భాయ్ మీకైతే.
పోచానా.
పిచ్చి పిచ్చి వేషాలు లేకండి. ఈ కార్లో గోవా ఎందుకు?
అన్నా, ముందే చెప్తున్నా, మన దగ్గర పైసలు లేవు, కార్డులు లేవు, ఫోన్ లేవు. ఈ కార్లోనే గోవా పోవాలి అంతే.
Thanks రా, thanks. Reality at least standard set చేస్తుంది. Very good. Cash కార్డులు అన్నీ నా దగ్గర ఉంది, పర్వాలేదు. హోటల్ బుకింగ్ ఉందా లేదా?
హోటల్ ఎందుకు వస్తామన్నా?
అరే, ఇయర్ ఎండ్ కి గోవాకి పోకుండా హోటల్ బుకింగ్ లేకపోతే ఎట్లా రా? రోడ్ల మీద అడుక్క తింటామా?
ఆల్రెడీ పోయినామన్నా.
ఎట్లా? Hi guys, Jigris releasing on November 14th. What an amazing movie. అంటే మూవీ చూడలేదు నేను, బట్ టీజర్ చూసా. టీజర్ నాకు మస్తు నచ్చింది. ప్రీమియర్ అని పిలిచినారు. నేను ప్రీమియర్ చూసి I post on Instagram 100%. November 14th, Jigris guys, watch it in theaters. Thank you.
Thank you, thank you.